Hi friends, good evening. Time వచ్చేసి ఫోర్ థర్టీ అవుతుంది. సో మానిపాపనైతే ఇప్పుడే తీసుకొచ్చాను అనమాట. ఇంతకుముందే రాగానే చూడండి బుక్స్ ఒకటే అన్నీ తీసి చూస్తూ ఉంది. నాకు చూపిస్తే ఏంటిది అది? హాట్, హెన్, హ్యాండ్, ఐస్, అదేంటి ink, iron, jug, jam, jam అది, జీప్, కీ, కైట్.
ఏ ఆగు.
అరుస్తుంది అరుస్తుంది నాయన అరుస్తుంది. జీప్, కీ, కైట్, కింగ్. నువ్వేంది నువ్వు మేడం, నేను మాన్వినా? అవునా, నువ్వు మేడం వా, నేను మాన్వినా? ఏంటది? యాపిల్, యాంట్, ఏంటిది అది? యాక్స్. చినుగుతుంది మాన్వి. రాగానే కాసేపు ప్రశాంతంగా ఉండొచ్చు కదా, ఇప్పుడే కదా వచ్చినావు. రాగానే బుక్స్ తీసి ఎందుకు బిడ్డ, కాసేపు రెస్ట్ తీసుకో, మళ్ళీ ట్యూషన్కి వెళ్ళాలి కదా.
అదాంటి చెప్పు.
బా అమ్మా ఏంటిది అది? Ball, bat, book, cat, cup, cake. Night కూడా మధ్యరాత్రి లేచి నా స్లేటు నా బల్పం ఏది అనేసి అని అంటుంది మాని పాప.
లేదు పద్మం దగ్గర.
నువ్వు నైట్ అడుగుతున్నావు మధ్యరాత్రి లేచి నా స్లేట్ ఏది అనేసి. బాబా బాబా ఎప్పుడు బుక్లు అటు ఇటు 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 మరలేస్తూ ఉంటుంది.
ఇది
పాట్, పెన్, ప్యారెట్, క్వీన్, ఏంటిది అది?
ఎంతసేపు చెప్పినా కదా.
క్వీన్, క్వైట్, ఏంటిది అది? నాకే రాదు, నీకేం చెప్తా బిడ్డ, నాకు కొన్ని వాళ్ళకి రాదు. అట్లా పెడితే ఏమొస్తుంది? అది ఆల్రెడీ చెప్పిన, ఇది వద్దు. అమ్మయ్యా ఇదిగోండి ఫోర్ థర్టీ అవుతుంది, ఇంకా ఫ్రెష్ కాలేదు.
ఇది
బుక్స్ అటు ఇటు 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 రాగానే బుక్స్ తీసింది. ఇంకా బుక్స్ ఓన్లీ హోంవర్క్ ఉన్నాయని ట్యూషన్ పంపిస్తా కదా, సో ఇందులో పెట్టేశాను అనమాట. ఇక books, note books only, note books homework ఉన్నాయి ఇందులో పెట్టేశాను. ఇంకా ట్యూషన్కి వెళ్ళినప్పుడు తీసుకెళ్తాయి కదా, ఇక నో టెక్స్ట్ బుక్స్ అన్నీ తీసేసాను. ఆమె స్లేట్ కూడా ఇచ్చేసారు అనమాట. మొన్న ఫ్రైడే రోడ్ ఫ్రైడే రోజు మిస్ చేసింది అనమాట, స్కూల్కి తీసుకెళ్ళింది, అక్కడే వదిలేసి వచ్చింది అనమాట. మళ్ళీ సాటర్డే వెళ్ళలేదు కదా, సాటర్డే వెళ్ళలేదు, సండే హాలిడే, మండే బోనాలు అనేసి హాలిడే, మరి ఉంటుందో ఉండదో అనేసి అనుకున్నా. ఇంకా వెళ్ళగానే మేడం అడగగానే పెట్టేసిన మేడం బ్యాగ్లో అనేసి అన్నదనమాట. చాలామంది స్లేట్స్ ఉన్నాయి టేబుల్ మీద, ఇక మర్చిపోతూ ఉంటారు పిల్లలు కదా. ఇక్కడ వచ్చేసి కాసేపు వర్షం పడుతుంది, కాసేపు ఎండ వస్తుంది, ఏం అర్థం కావట్లేదు. నేను మధ్యాహ్నం అన్నం తింటుంటే ఫుల్ వర్షం పడింది. బట్టలేమో బయట ఆరేసాను, ఇవాళ వాషింగ్ మిషన్లో వేసాను అనమాట. ఫుల్ పడింది. టక్క టక్క చేయగడుక్కొని మధ్యాహ్నం లేసి ఇంకా కొన్ని బట్టలు అయితే తీసేసాను. ఇంకా పాయింట్ లాంటివి కొంచెం ఇటు ఇటు అంటే తడవవు అనమాట, దారం అనేది ఇటు అన్న బరువు ఉన్నాయి కాబట్టి కొంచెం ఈ స్టాండ్ మీద వెయిట్ అనేది పడుతుంది, సో ఆగిందనమాట, తడవకుండా ఉంటుంది.
కింగ్
అయిపోయినాయండి బట్టలు అయితే, ఇంకా వాటితో అయిపోతాయి. మడత పెట్టడం ఉందన్నమాట, ఫోల్డింగ్ బోలెడన్ని బట్టలు నేను చూపిస్తాను మీకైతే. ఇదిగోండి ఇల్లు అట్లనే ఉన్నాయి. అలాగే ఈ రూమ్లో కూడా మా మా బోలెడన్ని బట్టలు నిజంగా. ఇవన్నీ ఇప్పుడు ఫోల్డింగ్ చేయాలి నేను. ఇంకా మానిపాప వెళ్ళాక అదే చేద్దాం మా ఆయన వచ్చేసరికి అనేసి నిన్ననే అన్నాడు మా ఆయన. అవన్నీ నిన్ననే ఎండినాయి అనమాట, నిన్ననే అన్నాడు అనమాట. నిన్ననే అని అదే ఏమి అట్లనే ఉంటాయి అనేసి అన్నాడు. ఏ ఇంకా నిన్న మొత్తం బాగా వర్క్ అయిపోయింది, సెవెన్ ప్లేస్ టెన్ థర్టీ వరకు వర్కే సరిపోయింది నాకు. అందుకే ఇంకా నేను వదిలేసా. ఫ్లవర్స్ తెచ్చుకుందాం అనుకున్నా, రేపు పూజ చేద్దాం అనేసి అనుకుంటున్నా బుధవారం, కానీ తెచ్చుకోలేదు. వర్షం పడుతుంది, గిటకటకు వచ్చేసిన. ఇంకా రేపు మార్నింగ్ వెళ్ళి ఎగ్గు తింటావా?
వద్దు.
ఎగ్గు నీకోసం బాయిల్ చేసిన, తీస్తా, ఆడుకుందులే, తీసుకో తీస్తా.
అబ్బా తీసి దా దా దా.
నువ్వు ఫస్ట్ ఫ్రెష్ అవ్వు, ఫ్రెష్ అయ్యి కొన్ని స్నాక్స్ తిన్నాక ఆడుకో.
అబ్బా
బా కింద పోయొద్దు డబ్బులు, తప్పు జేజా అవి కింద పోయొద్దు. ఎందుకు మరి ఆటలు ఎందుకు? డబ్బులతోటి ఆటలు ఆడొద్దు కదా, తప్పు కదా. చెప్పు, తప్ప కాదా?
తప్పు.
మరి తప్పు అన్నప్పుడు ఎందుకు తీస్తావు? ఆట ఆడొద్దు కదా. ఏమైనా తినేవాడి దగ్గర తినేవాటితో ఆటలు ఆడతావు, చదువుకునే వాటి బుక్కులతోటి ఆటలు ఆడతావు, డబ్బులతోటి ఆటలు ఆడతావు, అట్లా ఆడొచ్చా? ఆడు ఆడొచ్చట.
అరచు
నాకు అత్త అయిందండి ఈమె,
చూడు
నన్నే బెదిరిస్తుంది.
బొమ్మ చూస్తున్నా.
అమ్మో బెదిరిస్తే ఊరుకుంటారా, గుద్దుతా మళ్ళా. ఏయ్ ఏమనుకుంటున్నావు మనవి? చూసిరా? ఏయ్ ముక్కు కోసా చూసిరా, నోరు పెద్దది, సేమ్ వాళ్ళ పప్పకి ఎట్లుంటుంది. నువ్వు పప్ నీకు పప్పు అంటే ఇష్టమా అమ్మ అంటే ఇష్టమా?
పాప
నేను ఇష్టం లేదా?
ఉండు
ఉండట. పప్పు అంటే ఇష్టమా మా అమ్మ అంటే ఇష్టమా?
పాప
పప్ప ఇష్టమా? సరే, రేపటి నుంచి వెళ్ళి పప్పనే రోజు నీకు బాక్స్ రెడీ చేస్తాడు, పప్పనే లాలి చేపిస్తాడు, పప్పనే డ్రెస్ వేసి నీకు రెడీ చేస్తాడు, ఓకేనా? పప్పే స్కూల్కి తీసుకెళ్తాడు, స్కూల్ స్కూల్ నుంచి వెళ్ళి తీసుకొస్తాడు. నేనైతే తీసుకురాను స్కూల్ నుంచి వెళ్ళి. పప్పు అంటేనే ఇష్టం కదా నీకు, నేను తీసుకురాను, సరేనా?
నువ్వు తీసుకొస్తావు.
నేను తీసుకురాను, నేను ఇష్టం లేదు కదా నీకు కదా. డబ్బులను కింద పెట్టొద్దని చెప్పినా మొక్కు తీ మొక్కు మొ పెట్టొద్దని చెప్పింది నా కింద. ఇవాళ ఏం చెప్పింది మీ మేడం? హోంవర్క్ ఏమిచ్చింది? ఇవాళ ఏమన్నది మీ మేడం?
కొట్టింది
ఊకే రోజు కొడుతుందా నిన్న? రోజు కొడుతుందా? ఇవాళ ఎవరు తినిపించిర్రు అన్నం?
ఆయమ్మ.
ఆయమ్మ తినిపించిందా? నీకు చేతులు ఉన్నాయి కదా, నువ్వు తినొచ్చు కదా, నువ్వు ఇంటికాడ తింటావు కదా మంచిగా. మరి తీ మంచిగా అనుకో, మంచిగా అనుకో డ్రెస్ మంచిగా కూర్చో.
డబ్బులు
డబ్బులు నాయి నాయి.
నాది
ఒకసారి వేములవాడ వెళ్ళినప్పుడు అది కిడ్డీ బ్యాంక్ అనేసి తీసుకొచ్చాం అనమాట.
పై
మానిపాప అట్లనే చేంజ్ వేస్తుంది అన్నట్టుగా తీసుకొచ్చాము.
చేరుకోండి.
ఆడుతూ ఉంటుంది అలా కొన్ని డబ్బులు వేసాము, ఇంకా వాటితో ఆడితే ఏ అట్లా పెట్టొద్దు, అవి బొమ్మలతో ఆడుకో, అట్లా డబ్బులతో ఆడొద్దు, అట్లా తప్పు. జేజకి కోపం వస్తుంది మళ్ళీ. వద్దు బిడ్డ వద్దు, డబ్బులతో ఆటలు ఆడుతు తల్లి.
మా ఆయన అయితే సిక్స్కి వస్తాడనమాట. సిక్స్ సిక్స్ థర్టీ అవుతుంది కావచ్చు. నిన్న దానిక బండి మీద బస్సులో వెళ్ళిండు. ఇంకా ఇవాళ వెదర్ కొంచెం మంచిగా ఉంది కదా అనేసి బండి మీద వెళ్ళిండు అనమాట. ఇదండి, బోర్ కొడుతుంది. ఏం చేస్తాం మార్నింగ్ నుంచి. ఇవాళ కర్రీ వచ్చేసి క్యాప్సికమ్ ఉన్న క్యారెట్ కలిపి చేశాను, అలాగే టమాటా రసం పెట్టేశాను అనమాట.
కాదు, ఇంకా క్యారెట్, టమాటో.
తిన్నావా? క్యాప్సికమ్ కర్రీ మంచిగుందా? బాగుందా? నీకు రసం పెట్టలేదు బిడ్డ, కర్రీతోటే కలిపిన. నైట్ పెడతా నీకు, సరేనా? ఇప్పుడు ఎగ్ బాయిల్ చేసిన తింటావా? తినిపియనా నీకు? తింటా. ఫ్రెష్ అవ్వు ఫస్ట్, అలా అవన్నీ అయ్యి నువ్వు డ్రెస్ మార్చుకో, ఫస్ట్ డ్రెస్ మార్చుకో. నువ్వు వాళ్ళు లేచి ఫ్రెష్ అయినాక ఎగ్ నేను చిన్న చిన్న కట్ చేసి ఇస్తా, నేను తినిపిస్తా, నువ్వు రైమ్స్ చూడు, సరేనా?
బొమ్మ పెట్టు, నాస పెట్టు.
నాసేనే పెడతా, నాసే విచ్చి పట్టింది నీకు ఏమైనా నాసే నాసే అంటాను.
హే,
నువ్వు నోరు లేచిందనుకో సురుకు పెడతా నేను, పెట్టనా? అట్లా అమ్మ మీద కరవద్దు, తప్పు కదా, తప్పను.
కోపం వస్తుంది నాకు.
ఎవరికి? ఎందుకు?
నాకు పాప కొట్టిందా మొన్న?
ఎవరిని కొట్టిండు?
పాప ఇంకో రూమ్ కొట్టిందా పాప?
ఎవరిని? నిన్న కొట్టిండు. మరి నువ్వు అల్లరి చేస్తే కొట్టాడా? తన్నినావు కదా పప్పని, తంతుంటే కొడతారు కదా, తంతే కళ్ళు పోతాయి తెలుసా? తన్నొద్దు ఎవరిని, ఎవరిని తిట్టొద్దు, కొట్టొద్దు, తన్నొద్దు, మంచిగా ఉండాలి అందరితో, మంచిగా మాట్లాడాలి.
ఇంకో ఇచ్చింది అక్క.
అక్కకి ఇచ్చిందా? మేడంకి చెప్పకపోయినా మరి?
చెప్పిన.
చెప్పినవా? చెప్పాలి. ఎవరన్నా ఏమైనా అన్నారు అనుకున్న స్కూల్లో మేడంకి చెప్పాలి, మేడం వాళ్ళని కొడుతుంది, సరేనా? నువ్వైతే ఎవరిని ఏమనొద్దు, సరేనా? మంచిగా చదువుకోవాలి స్కూల్కి వెళ్ళి. చదువుకుంటున్నావా? ఇవాళ ఏం నేర్పించింది మేడం నీకు? ఏబిసిడీలా? ఇంకా
వన్ టూ త్రీ అ ఆ ఇ ఈ అల్లై బాబు
ఇంకా రైమ్స్ ఏంటి?
ఈ ఊ
ఆహా, రై రైమ్స్ రైమ్స్
ఇల్లు.
దేవుడు ఏం చెప్పింది నీకు ఇంకా శ్లోకాలు?
శుక్లాం వరదనం విషం శశివరం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే నజానా పద్మాత అజే
గజానన మహర్నిశం
అజానమనీషం అజ్జేక
అనేకదంత అనేకదంతం భక్తానాం.
అనేకదంతం భక్తాన ఏకదంతం ఉపాసయే.
ఇంకా నెక్స్ట్ గురు బ్రహ్మ చెప్పు.
గుబమ గువిషో గురులే కామరూపిణి విద్యారంభం కరిష్యామి.
ఎటు పోయింది? సరస్వతి నమస్తుభ్యమమ్మ. అది గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. అది రావాలి నీకు. సరస్వతి నమస్తుభ్యం చెప్పు.
సరస్వతి నమశుభం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధో పద్మేశన.
సదా గుడ్ గర్ల్. ఇంకేమొస్తాయి?
ఓం భూం భువః తస్యై వీరో వరేయం భవో దేవస ధీమహి ధియో యో న ప్రచోదయాత్.
చెప్పు ఒకసారి చెప్పు, నువ్వు ఏం కావాలి నీకు? ఇప్పుడు నా మీద కొన్నావు కదా, నేనంటే ఇష్టం లేదన్నావు కదా నువ్వు. పప్పు వచ్చినాక ఇస్తాడు, మీ పప్పు వచ్చినాక అడుగు. ఎట్టెట్ట చేసి ఏం రాస్తావు? వచ్చిన కాంచెలు అంతే. ఆ బుక్స్ తోటి ఆడిందా ఎంతసేపు, ఆ బుక్స్ తీసి అన్నీ చూపెట్టింది నాకు. ఇప్పుడు రాస్తుందంట, ఈ స్లేట్ తీసుకొచ్చి రాస్తా అనేసి అని అంటుంది. దాని పెన్ను ఎక్కడో పడేసిందంటే అయినా దౌలాడమంటుంది. ఎక్కడి నుంచి తీసినావు ఇప్పుడు అది? అసలు ఎక్కడ పడేసినావో ఏమో తెలియదు కదా బిడ్డ నాకు. ఎక్కడ నువ్వే ఆడినావు కదా నాని, నాకు తెలియని కూడా తెలియదు ఎక్కడ వేసినావో. ఛీ, లేదు ఇక్కడ ఎక్కడ పడేసినావు అసలు నువ్వు? పప్పు వచ్చినాక అడగాలి పప్పను, నాకు కూడా తెలియదు నువ్వు కింద ఎక్కడ పడేసినావు ఏంటి అని. ఎలా చూస్తావు? స్లేట్ మొన్న పోయింది, దొరుకుతుందో దొరకదో అనేసి మళ్ళీ స్లేట్ కొనుక్కొచ్చిండు వాళ్ళ పప్ప. ఇంక ఇప్పుడు దొరికింది స్లేటు. ఇంకా స్లేట్ ఈమెకు స్కూల్కి పంపొద్దు అసలు, అన్నీ పోగొడతా ఉంది, రోజుకొకటి పోగొడతా ఉంది. పోగొట్టుడు మేము తెచ్చుడు. ఇది కూడా ఫార్టీ రూపీస్ స్లేటు, పెద్దగా ఏం మంచిలేదు. నేనే నార్మల్గా తీసుకురమ్మన్నా, అంతకుముందే మంచి క్వాలిటీ తీసుకొస్తే డెబ్బై రూపాయలు ఎనభై రూపాయలు మంచి క్వాలిటీ, అది సూపర్ ఉండే. అంతకుముందు మీరు చూసి ఉంటారు. అదే అదేమంటారు, సరస్వతి దేవి అది వచ్చినప్పుడు ఈమెకు మళ్ళీ కొత్త స్లేట్ తీసుకొచ్చి ఇచ్చినాం అనమాట.
మమ్మీ, నేను చేపలు ఎందుకు పెట్టినా? చేపలు.
కానీ అప్పుడు మంచి స్లేట్ పోగొట్టింది.
ఇది ఇది మమ్మీ పొలం.
మళ్ళీ నెక్స్ట్ ఇంతకుముందు మొన్నటిది కూడా పోయింది. ఇక మూడు రోజులు పోలే కదా, పోవచ్చు ఎవరైనా పిల్లలు తీసుకెళ్ళొచ్చు అనేసి నేను అనుకున్నాను. కానీ మళ్ళీ దొరికింది స్లేట్. ఏమో మరి పాప నువ్వు ఫ్రెష్ అవుతుందా? ఫ్రెష్ అయినాక నీకు స్నాక్స్ పెడతా, స్నాక్స్ తిన్నాక నువ్వు రాసుకుంది. ఏయ్ బల్బంతో రాస్తారా అట్లా? అయ్యో ఖరాబ్ అయితే మాని, బల్పంతో రాయొద్దు. దాని పెన్ను నేను చూస్తా కానీ పద నువ్వు ఫ్రెష్ అయినాక దా. ఇదిగోండి మాని పాప అయితే ఫ్రెష్ అయిపోయింది. సో ఇంకా తనకైతే ఎగ్ బాయిల్డ్ చేసిన కదా, మార్నింగే బాక్స్లో పెట్టేయచ్చు.
చూడు చూడు చూడు
కాకపోతే తను ఎగ్ తింటే రైస్ ఎక్కువ తినలేకపోతుంది. చూపిస్తుంది, డ్రెస్ చూపిస్తుంది, సూపర్ అంట, బాగుందంట. ఓకేనా కూర్చో.
చూడు.
ఇంకా ఆమెకు నేనైతే తినిపిస్తున్నా. ఆమెకి ఇచ్చామనుకోండి మళ్ళీ ఎగ్ తిని మొత్తం అంతా ముట్టుకుంటూ ఉంటుంది అనమాట. అందుకే ఇంకా తనకు నేనే తినిపిస్తా. ఆమె టీవీ చూస్తూ ఉంటుంది. ఆమెకు టీవీ నాసే పెట్టాలన్నట్టు, ఆమెకు నాసే పెట్టేసి
నాట పెట్టేసి ట్యూషన్ పోవాలి.
తిన్నాక ట్యూషన్కి పోవాలి, సరేనా?
తిన్నాక ట్యూషన్ పోవాలి.
కూర్చో, మంచి కూర్చో, తినిపిస్తాను నేను. ఇందులో ఎల్లో అనేసి పాడేసాను, ఇంకా తీసేసాను. మనకి మంచిది కాదు, పిల్లలకి మంచిది కాదు, ఎల్లో ఫ్యాట్ కదా.
ఇది
సో ఇంకొకట ఇంకా నేను ఆల్రెడీ తినేసాను, నేను మధ్యాహ్నం తినేసాను రైస్లో ఆల్రెడీ ఒకసారి తిన్నాను ఎల్లో. ఇక మళ్ళీ ఎందుకులే అనేసి ఇంకా పాడేసాను అనమాట తనది.
రోజు బాయిల్డ్ ఎగ్ పెట్టాలి పిల్లలకు, చాలా మంచిది. అందులో ఎల్లో తీసేసి వైట్ మాత్రమే పెట్టాలన్నమాట, చాలా హెల్దీ. మనం ఇక చికెన్లు మటన్లు మనం తినం కాబట్టి, అంటే కొందరు మేము తినము, సో ఎగ్గు తింటాం కంపల్సరీ. ఎగ్ బాయిల్డ్ చేసి కంపల్సరీ ఎగ్ అయితే తింటూ ఉంటాము. ఓన్లీ బాయిల్డ్ చేసిందే మంచిదండి, ఆమ్లెట్లు కర్రీస్ మంచివి కాదు. కాకపోతే అప్పుడప్పుడు చేస్తూ ఉంటాము. అంతకుముందు రెగ్యులర్గా తినేది బాయిల్డ్ ఎగ్, ఈ మధ్య మళ్ళీ బంద్ చేసినాం. టెన్ ఫిఫ్టీన్ డేస్ తర్వాత మళ్ళీ స్టార్ట్ చేసామన్నమాట. బక్కగా అయిపోతుంది మానిపాప అయితే. చిన్నప్పుడు ఎంతే ఎంత మంచిగా ఉందో, క్యూట్గా లావుగా ఉండే మంచిగా, మొత్తం పెరుగుతూ ఉంటే బక్కగా అయిపోతుంది మానిపాప అయితే. మంచిగా అన్నీ పెడుతున్నాంలే హెల్తీ ఫుడ్, కానీ అయినా కూడా బక్కగా అయిపోతుంది. అంతే అండి జీన్స్. నేను కూడా బక్కగానే ఉండేది చిన్నప్పుడు, మా ఆయన కూడా బక్కగానే ఉన్నాడంట. సో జీన్స్ వస్తాయి కదా, ఇంకెంత తిన్నా అంతే ఉంటారు కొందరు. తను టీవీలోకి లీనమైపోయిందనమాట. నాసియా డయానా అనేసి బాగా చూస్తూ ఉంటుంది. మొబైల్ ఇచ్చుడు బంద్ చేసామండి. అంతకుముందు ఆమెకు సపరేట్ మొబైల్ ఉండే, ఇంకా మాది అడగకుండా ఆమెకు మా ఆయనది పాత సెల్ ఉంటే ఇంకా దాంట్లో రైమ్స్ డౌన్లోడ్ చేసి, లేదంటే వైఫై ఉంటే వైఫై, జర్నీలలో తీసుకెళ్ళేదాన్ని, బాగా ఇబ్బంది పెడుతుంది బస్సులో అనేసి. కానీ ఇక మొత్తం బంద్ చేశాను, మొత్తం ఇవ్వడమే బంద్ చేసామన్నమాట. ఇంకా మొబైల్ బంద్ చేసి ఇంకా టీవీలో పెట్టడం స్టార్ట్ చేసాము. టీవీ కూడా అవాయిడ్ చేయాలి ఎప్పుడో ఒకసారి. ఈమె చూడదులేండి. ఇక మార్నింగు ఎయిట్ థర్టీకి వెళ్తే స్కూల్కి ఎయిట్ ఫార్టీకి వెళ్ళిందంటే మా ఈవినింగ్ ఫోర్ ఫోర్ థర్టీ అయితే వచ్చేసరికి ఒక హాఫ్ అన్ అవర్ అట్లా చూస్తుందేమో, హాఫ్ అన్ అవర్ కూడా చూడదు, కాసేపు చూస్తే మళ్ళీ అటు ఇటు ఆడుతూ ఉంటుంది అనమాట. తర్వాత ఫైవ్కి ఫైవ్ ఫైవ్ థర్టీకి ట్యూషన్కి వెళ్తుంది, మళ్ళీ సెవెన్ థర్టీ ఎయిట్ అవుతుంది వచ్చేసరికి. ఇంకా పాప ఆమె కాసేపు చూస్తూ ఉంటుంది, టీవీ కూడా ఎక్కువసేపు చూడదులేండి తను, మేమే ఎక్కువసేపు పెట్టుకుంటూ ఉంటాం అనమాట. ఆమె ఆడుతూ ఉంటుంది. ఇదిగోండి కొన్ని బోళ్ళు అయితే ఇక ఆమెకి ఇక్కడ పెట్టేసామన్నమాట ఆడుకోనికి, ఇంకా అవే ఆడుతుంది. వంట వస్తువులు, అమ్మాయి కదా వంట చేస్తూ ఉంటుంది అనమాట. చాయ్ అని, వాటర్ అని, అన్నం అని, కర్రీ అని చేసి మాకు పెడతా ఉంటుంది అనమాట, నాకు వాళ్ళ పప్పకి కదా. నువ్వు అన్నం కూర వండుతావు కదా, వండి పెడతావు కదా మాకు, అక్కడ ఉన్నాయా చూపిస్తున్నా, అదే వాళ్ళకి చెప్తున్నా, మా మానిపప్ప అన్నం కూర వండుతుంది, మంచిగా వండుతుంది, మాన్వి గుడ్ గర్లు అని చెప్తున్నా. మాన్వి గుడ్ గర్లా బ్యాడ్ గర్లా?
గుడ్.
గుడ్ గర్లా, ఓకే ఓకే ఫ్రెండ్స్ అని చెప్పు. సబ్స్క్రైబ్ చేసుకోండి,
సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
ఓకే ఫ్రెండ్స్, ఇంకా నేను తినేసి చెప్పు, తినేసి ట్యూషన్కి వెళ్తా.
ఓకే ఫ్రెండ్స్, తినేసి చూసాను.
ఓకే బాయ్, మరి జాగ్రత్త, Love you.
బాయ్ మరి జాగ్రత్త.
<laughs> Okay అండి, ఇదండి ఈవినింగ్ వ్లాగ్ అనమాట. ఇది వచ్చేసి ఇది వచ్చేసి మంగళవారం రోజుది. సో రేపు వారు ఎల్లుండి పోస్ట్ చేసేస్తాను ఇది. బాయ్ చెప్పు, హ్యాండ్ తోటి చెప్పు, ఏయ్ ఇట్లా చెప్పు,
బాయ్ బాయ్.
ఇట్లాను మళ్ళాను ఇటు చూసుకుంటాను మాన్వి.